గ్రేట్ కునే వాల రప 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 అంటాడు 2.0 రప రప అంటాడు మొమ రప రప చేస్తే మాటే వరోసా ఇస్తారు మీరు మీరు మీ ఆఫీసులో మీరు రెండో కొంచెం వెళ్ళపోతారు ఎల్ఎల్ ఆ వైసీబీ జల్సింగ్ అంటే తాడి కొని ఓడిపోతారు అది డిసైడ్ అది ఎప్పుడూ డిసైడ్ వైసీబీ కాంగ్రెస్ ని ఎరుగులస మోల్ కొని అంటే తాడి కొని ఓడిపోతారు సరే మా పరిస్థితి ఆక్ర కోరీస్ తర్వాత నాకు ఈ సంనాది ప్యాకేజ్ ని ఇవి అవుతుమా ఫైవ్ ఇయర్స్ తర్వాత గవర్నమెంట్ ఓడిపోతే మాకు పరిస్థితి ఏంది మా దగ్గర పిల్లవు ఈ మార్గంలో మా ఎల్కేజీకి ఐదు వేలు తీసుకుంటారు పిల్లడికి ముప్పై ఇయర్ ఫీజు వాట్ నిన్న నేను ఫీజు ఆఫీస్కి పోతే చలానాగట్టి రెండు వేలు వచ్చి మూడు వేలు రేపు మీకు భూములు ఇవ్వాలంటే కొద్ది గవర్నమెంట్ రెండు వేలు వర్క్ ఉంది అంశాలు డిమాండ్ చేస్తారు అంశాలు ఇవన్నీ చూసుకొని మేము ఎట్లా పొరవు సార్ రేపు ఫైవ్ ఇయర్స్ పోయి తర్వాత మాకు భరోసా కలిపింది ఏంటి ఇంకొకటి ఇప్పుడు అక్కడ ఫ్లాట్ ఇస్తున్నారు అవి బ్యాంకులో లో పెట్టుకోవటం ఆ ఫ్లాట్ లో మీరేమన్నా చక్రించా బ్యాంకులో లో పెట్టుకోవడానికి చెల్లుబాటు అయితే అనేది మీరేమన్నా ఒక నోటిఫై చేస్తారా ఏ మాకు ఒకటే క్వశ్చన్ రేపు గవర్నమెంట్ మారితే మా రప్ప పరిస్థితి అంటే ఇంకా ఉండేది బట్ నేను భూములు ఇస్తున్నా ఇయర్స్ నా తస్తి న కొడువా అలత్రనే నా బన నా తస్తి ఆలోటి గ్రామకంటమ కొది పంచాలండి కొను ఎందు రే భవిష్యత్తుని ఇక్కడ రా తీసుకుంటే రే వేయే చేస్తుమా మనదే ఇబ్బంది రే మా మాత్ బక్షతి రే పై రే పోరిస్ తర్వాత చిత్తా